నేను మంతరితానమ్మను.
అయ్యో గర్భవతికి కనబుతేనా నేను మంత్రసానమనా.
అమ్మ 5 నెలల గర్భవతికి కానుపు చేసేదాను, నేను మంతరితానమ్మను.
ఐదేళ్ళ గర్భవతికి కనబుతేనా నేను మంత్రసానమనా.
నేను 9 నెలల గర్భవతికి కానుపు చేసేదను, నేను మంతరితానమ్మను.
తొమ్మిదేళ్ళ గర్భవతికి కనబుతేనా నేను మంత్రసానమా.
గోవిందా నారాయణ. తలారి, నేను 3 నెలల కరించి 9 నెలలకు కాందుసి మంత్రసాని మళ్ళీ కుదరండి నేనే.
ఏమమ్మా? ఆహా, అవలే. ఓహో, అంటే 3 నెలల కాంచి 9 నెలల వరకు కానుపులు చేసే మంత్రసాని మల్లక్క కూతురు నువ్వు.
అవును.
అయితే నీతో మాకు పని పడిందమ్మాయి.
ఎలా
ఎందుకంటావా, కొండమ్మ తల్లి నొప్పులు బాగా తట్టుకోలేకుంది. ఆ అమ్మకు వచ్చి కానుపు చేసి నీ కావాల్సిన తీసుకొని వెళ్ళిపో స్కూల్లోకి.
తలారి, ఆయమ్మ కానుపు రెండు ఖర్చు అవుతుంది.
ఎంతైనా పర్వాలే.
1000 10 డబ్బులు ఇవ్వాల. నాకు చీర ఒకటి పెట్టి, సన్న బియ్యం ప్యాకెట్ ఒకటి, మరి బెల్ల ప్యాము అన్ని పెంచి పంపించాలి. బెల్లం కూడా.
బెల్లం కూడానా? బెల్లం అయితే నా దగ్గర అయిపోయింది, ఆయన దగ్గర బెల్లం అయిపోయి దగ్గర స్టాక్ పెట్టుకున్నాడు మా.
లే, అలాంటి బెల్లం కాదు. ఆహా
చక్కెర బెల్లం అట్లా.
తలారి, మనం ఈ కొండమతి ఎక్కడా?
పిలుస్తా ఉండమ్మా. అమ్మా కొండమ్మ తల్లి, రమ్మ, మంత్రసాని వచ్చేసింది అమ్మా దీని అక్క అయితే.
గోవిందా
అయ్యో మంతరసానమ్మా,
నొప్పుల నా తనే మంత్రదనమ్మా, అయ్య మంత్రదనమ్మా.
అయ్యో కానుపులైనా కడదేస్తావే మంతరసానమ్మా.
నారాయణ కనపలైన కథ మంత్రదనమ్మా, అయ్య మంత్రదనమ్మా.
అయ్యో బాల నొప్పుల్లో బలమాయనే మంతరసానమ్మా,
దేవదేవా
మంతరసానమ్మా.
కనపలైన కథ చవే మంత్రదనమ్మా, అయ్య మంత్రదనమ్మా.
ఏ కట్టుకున్నావో చీరలిస్తానే మంతర,
గోవిందా కట్టుకున్నావో చీరల తన మంత్రదనమ్మా, అయ్య మంత్రదనమ్మా.
ఏ పెట్టుకున్నావో
దేవదేవా పెట్టుకున్నావా సొమ్ములు తాను మంత్రదానమ్మా, అయ్యో మంత్రదానమ్మా.
నారాయణ శ్రీనివాస. అమ్మా మంత్రసాని.
సారథమ్మా.
చెప్పు తల్లి.
కాదమ్మా, నొప్పిమ్మా నొప్పిమ్మని బజార్లోకి వచ్చా. నేను కూడా నా మొగుడు ఇట్లా లేచిపోయానే.
వస్తాలే వస్తాలే.
మళ్ళీ వస్తాలే,
పిల్లమ్మ కూడా వచ్చినాడే.
పిల్లమ్మగుడు వచ్చాడు, పిల్లమ్మగుడు.
మళ్ళీ వస్తాలే.
నా మొగుడు నాకు కూడా గర్భవతి చేసా. పక్కింటి ముసిల్దాన్ని కూడా కిరణ్ వెనుక ముందు 6 మంది ఏడిచి పనిచేస్తాయి.
ఏది బా ఎగేసింటే
అట్లాగని ఏందమ్మా అమ్మా ఓహో
ఏమి తల్లి?
నీకు కాను వెళ్ళండి కదా, నాకు ఒక నోటు పిచ్చిందమ్మా.
ఏం పిచ్చి అమ్మా?
నోటు పిచ్చిరా ఆంటీ.
నోటి పిచ్చిందా? ఆ పిచ్చి లేదు, బెండకాయ పిచ్చా.
ఏమిటిది?
శబాస్, పుల్లు పుల్లుగా ఉందిరా.
ఆకు ఒక ఇస్తే నా బుర్ర పని చేస్తుంది, చక్కగా కనిపేసానమ్మా.
నీ అత మీద ఓ బండ బండానే మంతరసానమ్మా, నాకు కానుపు చేయమ్మా.
అటు మీద ఓ బండ బండనే మంత్రదానమ్మా,
నీ ఒక్క మీద ఓ గుండు బండాని మంతరసానమ్మా, నాకు కానుపు చేయమ్మా.
ఒక్క బిడి మీద గుండె బండనే మంత్రదానమ్మా, కాబోయమ్మా.
నీ సున్నమ్మ మింద సూదులు చెక్క మందరసానమ్మా.
నారాయణ సున్నమ మీద సోదరులకు మంత్రదానమ్మా, కాబోయమ్మా.
దుమ్ము మింద ఓ దుమ్ము బండాని మంతరసానమ్మా, నాకు కానుపు చేయమ్మా.
దుడ్డు మీద గుండె బండనే మంత్రదానమ్మా, కాబోయమ్మా.
అయ్య పుట్టిన పులకు తాళలేనే మంతరసానమ్మా,
గోవిందా
కానుపు చేయమ్మా.
ఎవడన పలక తలేని మంత్రదానమ్మా, కాబోయమ్మా.
నారాయణ.
తలారి ఒరే కాదురా, ఆ అమ్మకు అంతలా వాసిందే, నాకెందుకు రాలేదు అని.
అమ్మా మంత్రసాని ఆకిస్తావా?
ఏమంటే నీకు పని తక్కువ అయిపోయిందిలే అమ్మా.
ఏమి అంటే నాకు మొగుడు లేడా?
అదేమ్మా ఉన్నాడేమే
ఎవరు
నేను ఆడదాని కాదా?
ఏడి వెళ్ళిపోయా, ఇంకెందుకు వస్తాడు నీ మొగుడు?
టీ ఎత్తుకొస్తాను వల్ల
పెద్ద మొగుడు పోయి పిల్ల మొగుని పెట్టేసిపోయినాడు.
భయపడి వెళ్ళిపోయా ఇప్ప.
పిల్ల
తలారి మరి ఇద్దరు కూలీలు పిలిచి కొండమ్మ కారు వేసాడు.
ఆ, ఆ, అవులే.
ఇద్దరు కూలీలు పిలిచి తెరలగట్టు. మరి మగన బట్టలు వస్తే గేట పెట్ట పెట్టి ఆడ లోపల పిచ్చప. కట్ట కట్టారా తెల్ల కట్టారా మంత్రి గురుడా నీవా.
ఆ, సరే.
కట్టకట్టారా తెల్లగడ్డారా మంత్ర
అమ్మ తెల్ల లోపల కొలువు తీరమ్మ శీలమ్మ కొండమ్మ నీవు.
తెల్లవాల కులవదేమ్మ శ్రీరమకొండమ్మ నీవా.
అమ్మ ఎగమో కండా దిగమోకమ్మ శీలమ్మ కొండమ్మ నీవు.
ఆయా ఒక్క దేవతమ్మ శ్రీరమకొండమ్మ నీవా.
అమ్మ ఏడు మంది మీ అన్నగారిని మరి దోదలతమ్మ తల్లి.
ఏమని మీ హిండగానే మహిళమ్మ నీవా.
తలారి కూలీలు పిలిచావా?
ఇదో చూడు మో.
ఈడెవరు ఈడు?
ఆ,
ఈడెవరు అంటే
పప్పు గిత్తి పప్పు గిత్తి.
అదేమ్మా
అయినా ఈయన పేరేం పేరు, ఈయన ఊరు ఎవరు?
అంటే ఆయప్ప ఊరు నీకు తెలియదేమే?
నమ్మకే ಗೊತ್ತಲ್ಲಪ್ಪ, ನಮಗೆಲ್ಲ ಗೊತ್ತಲ್ಲ.
ఆయప్ప ఊరు వచ్చి మో దొబ్బుకుంటా ఆయప్ప పేరు.
ఏమి ఇప్పుడు దొబ్బుకుంటా?
ఆ, నా ఊరు చదువుకుంటా.
మరి నీ ఊరు? ఏప్ప దొబ్బుకుంటావా?
నేను ఆడ దొబ్బుకోలేదు సమకు మొత్తం కాదులే.
మన నుండి కాదులే, మన నుండి కానే కాదు అది. సరే, ఏయ్
రా నువ్వు చేయొత్తండి.
నువ్వు కూలికి వచ్చినావా? పట్టుకొని వచ్చినావా లేదా?
కూలికి వచ్చి వాడు పిలిచాడు కానీ నువ్వేం పిలిచావు?
సరే, ఆయప్ప పిలిచినావంటే నేను డబ్బులు ఇచ్చేది నేను. నీకు పట్టుకునేది వస్తుందా?
అయ్యో అనే
పట్టుకుంటావా?
మో మో ఇంకా చిన్నపిల్లలు నేర్పించట్టు పట్టుకునేది.
ఎట్లా ఎట్లా పట్టుకుంటావు? నువ్వు నేర్పించరా?
రే
ఓ
పట్టుకుని నేర్పించు.
బాగా పట్టు, ఏడ పట్టుకుంటావు నువ్వు?
ఏడ పట్టుకోవాలా?
పైన పట్టుకుంటావు కింద పట్టుకుంటావు రా?
కింద పట్టుకుంటాలే.
అయ్యో తిక్కున్నాయలా, పైన పట్టుకోరు ఫస్ట్.
కింద ఏడ పట్టుకుంటావురా?
పట్టుకో, పైన పట్టుకో.
కింద ఏడ పట్టుకుంటావా అని అందుతుందా నీకు? అందుతుందేమరా?
అయ్యా
యాడ ఎట్ట పట్టుకున్నావు?
నీకు అందుతుందా?
కాదు మో ఏమిలే, వాడు ఇంకా పసిపులకాయలే,
ఉదాహరణ మీదకి
ఏయ్
పసిబిడ్డ
వాడికి తెలియదులే.
పసుపులకాయ
తెలీదు.
అయినా ఇటు పసిబిడ్డలు పెంచకూడదు.
పక్కన వేసుకోపో.
చేత వచ్చిన కాడ పెంచల్లా, లేకపోతే గమ్మంగా ఉండాలా.
కాదు కాదు.
కానివ్వండి.
అలానే అమ్మ మొక్కతో దిగ మొక్కమ్మ శీలమ్మ కొండమ్మ నీవో దేవుని తెలుసమ్మా.
అయ్యమ్మక్క దేవక్కమ్మ శ్రీరమకొండమ్మ దేవుని గురుతమ్మ
అమ్మా మతిలేటి ఓ స్వామినివైనా మదిలో తలచమ్మా ఓ శీలమ్మ కొండమ్మ.
శీలమకొండమ్మ
ఏడు మంది మీ
శీలమకొండమ్మ.
యాలంగా పట్టుకునేవా? పాపాయి నవ్వాలి పండగే రావాలి మా ఇంట కురవాలి పన్నీరు.
పాపాయి రావాలి పండగే రావాలి మా ఇంట కొలవాలి పన్నీరు.
పాపాయి నవ్విన పండగే వచ్చిన మా ఇంట కురవాలి పన్నీరు, మా ఇంట కురవాలి పన్నీరు.
పాయి నవ్వాలి పండగే రావాలి మా ఇంట కొలవాలి పన్నీరు.
నిదురపో నిదురపో ముద్దుల బాబా నిదురపో.
నిదురపా నిదురపా ముద్దుల బాబా నిదురపా.
తలారి ఒరేయ్ బిడ్డ చూడరా ఎంత అందంగా ఉందో. ఒరేయ్ తొందరగా పిరకింద పట్టేయరా, పిరకింద పట్టాయి,
కింద
పిరకింద పట్ట,
ఏరియా ఏరియా ఏరియా.
పిరకింద పట్టాయి బిడ్డకు.
పిరకింద పట్ట ఎత్తుకు వాళ్ళమ్మ ఎత్తుంది కానీ ఫస్ట్ లోపలికి పోయి ఆయమ్మకు పాలు ఇపో, ఆయమ్మకు పాలు ఇపో లోపలికి పోయి.
ఎవరికి ఓరి నీ తిక్కున్నట్టు ఉత్తరవయ్యా, నేను ఇంకా అది కూడా కాలా మగ్గిడికి లేదు అంటే అది ఓరీల పండగ అంటారు చూడు, అది ఇంకా నేను కానే కాలా.
ఎందుకల్లా ఇంకా కావాల్సిన అవసరం ఏం లేదులే, ఇప్పటికి ఒక డజన్ అయిపోయింటాయ్యా బిడ్డలు.
ఏమే
సరే కానీ అమ్మా పాపకు నువ్వని ఇపో, అమ్మని మన పాలు పాప ఏడుస్తాను చూడు.
తలారి కాదురా, ఎంత ముద్దుగా ఉందప్ప, ఇలాంటి బిడ్డ నాకు పుట్టింటే కనా.
సరే కానీ నీ పుట్టలు ఇట్లా బిడ్డలు నీకంతా కలర్ కలర్లు పుట్టేది.
ఏమి ఎలా నాకు మొగులేడా
ఊరూరి కాడ చూస్తుంటా మనమా అందుకోసమా.
తలారి? అయినా ఇలాంటి బిడ్డ నాకు పుట్టింటే కనా పామిళ్ళ 2 లాడ్జీలు కట్టించిందప్ప.
పామిల్లోనే కట్టించింది, గుత్తిలోనే కట్టించింది, బళ్ళారిలో కూడా కట్టించింది. ఏమంటే మన బళ్ళారి తప్పించుకొని వచ్చినావు పో, ఇది ఆ పక్క పో, నీకు తెలుసు.